ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని mahabalipurambeach కాడ అయితే ఉన్నాము. ముందర చూడొచ్చు మీరు, సముద్రంలో అల్ల ఎట్లా వస్తుంది అయితే విపరీతంగా గాలి కూడా ఉంది. ఇక్కడైతే ఆంటీ గారి షాప్ దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడ పచ్చి మామిడికాయలు, కీరకాయలు, సోడాలు అయితే అమ్ముతున్నారు ఆంటీ గారు అయితే. ఇక్కడ నేను ఒక కీరకాయ అయితే చూసినాను, చాలా యూనిక్ అయితే ఉంది సన్నగా. ముందరైతే మీకు సముద్రం కనబడుతుంది. అట్లాగే బీచ్ కాడ అయితే చాలా షాపులు అయితే ఇట్లా యూనిక్ అయితే పెట్టుకొని అమ్ముతున్నారు. ఆంటీ గారు అయితే ఇప్పుడు కీరకాయలు అనేది తీస్తున్నారు. ఇవే సన్నగా ఉన్న కీరకాయలు. వీడియో చూసిన ఒకసారి లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. ఈ కీరకాయలను అయితే ఇప్పుడు నీళ్ళలో వేసి కడుక్కుంటా ఉన్నారు. కీరకాయలు అయితే నీళ్ళలో వేసి కడుక్కునేసినారు. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నారు, చూడొచ్చు మీరు. కీరకాయని అయితే నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. చాలా సన్నగా అయితే ఉన్నాయి ఈ కీరకాయలు కూడా. సైడ్లో ఉన్నట్టు అయితే కట్ చేసుకునేస్తున్నారు. ఇక్కడ బీచ్లో అయితే చాలా విపరీతంగా అయితే ఎండ కూడా ఉంది. ఈ కీరకాయ తింటే చల్లబడుతుంది బాడీ కూడా. ఈ mahabalipurambeachలో ఉన్నాం కాబట్టి ఈ మహాబలిపురం బీచ్లో స్పెషల్ వచ్చి షోర్ టెంపుల్ అనమాట. సముద్రం పక్కలో అయితే ఉంటుంది టెంపుల్ అనేది. ఆ వీడియో కూడా తీసి ఛానల్ అయితే పెట్టాను. అట్లా ఇక్కడ బటర్ బాల్ కూడా చాలా ఫేమస్, కృష్ణ బటర్ బాల్. కీరకాయని చూసినట్టయితే సన్న సన్నగా అయితే కట్ చేసుకుంటున్నారు. 4 పీసులుగా అయితే కట్ చేస్తున్నారు. తినేదానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఇట్లా కట్ చేసుకుంటే. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కీరకాయలకి అన్నిటికీ 100 రూపాయలు అయితే ఇచ్చినాను. వీడియో చూసిన మర్చిపోకుండా లైక్ చేసి షేర్ అయితే చేసేయండి. నార్మల్ కీరకాయకి ఈ కీరకాయకి డిఫరెన్స్ ఏంటంటే ఆ కీరకాయ కొంచెం లావుగా ఉంటుంది, ఇది సన్నగా ఉంది. దానికైతే పైన తోలు అంతా తీసేస్తారు. ఇది తోలు దీని అవసరం లేదు, అట్లే తినేస్తారు. చూడండి కీరకాయలు సన్నగా ఉంది, లావుగా ఉంది. మీకు ఏ కీరకాయ ఇష్టమో కామెంట్ రూమ్లో మర్చిపోకుండా తెలియజేసేయండి. కీరకాయలు అంతా కట్ చేసుకునేసినారు. దీంట్లోకి అయితే ఇప్పుడు ఉప్పు కారం అయితే జల్లిస్తారు. ఈ కీరకాయ టేస్ట్ విషయానికి వస్తే నార్మల్ కీరకాయ లాగే ఉంది టేస్ట్ కూడా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.